Shiva రోజులాగానే ఇవాళ కూడా తన కస్టమర్స్కి పరోటాలు సర్వ్ చేస్తున్నాడు. కానీ ఈరోజు ఎందుకో తను కొంచెం తొందరలో ఉన్నాడు.
అరే త్వరగా ఇవ్వు, లేట్ అవుతుంది.
అయిపోయింది అయిపోయింది, 2 నిమిషాలు.
ఎందుకంటే తన భార్య ఆటోలో కూర్చొని తన వంక కోపంగా చూస్తోంది. తన కోసం వెయిట్ చేసి చేసి తన ఓపిక చచ్చిపోయింది. తన దగ్గరికి వెళ్ళడానికి ఆటోలోంచి దిగింది. కానీ అక్కడే ఆగిపోయింది. ఒక పరోటా అమ్ముకునేవాడి భార్య అనిపించుకోవడం తనకు సిగ్గుగా ఉంది. అందుకే దూరం నుంచే తనకు ఫోన్ చేసింది.
చెప్పు.
ఏం చేస్తున్నావు? ఇంత టైం ఎందుకు చేస్తున్నావు? త్వరగా.
నేను సోను కోసం వెయిట్ చేస్తున్నా. షాప్ చూసుకుంటాడని వస్తూ ఉంటాడు. వచ్చేసాడు వచ్చేసాడు, రా తొందరగా రా.
సురభి చిరాగ్గా ఉంది. కాని తనకు తెలీదు ఆ చిరాకు మరింత పెరగబోతోంది అని. కారు నుంచి సూటు వేసుకున్న ఓ అందమైన రిచ్ మ్యాన్ దిగాడు. తన్ని చూసి సురభి ఆశ్చర్యపోయింది.
సురభి, నువ్వు ఇక్కడ?
అభయ్, నువ్విక్కడేం చేస్తున్నావు?
వెళ్దామా?
ఓ, ఇతనేనా నీ రోడ్ సైడ్ బండి పెట్టుకొని పరోటాలు అమ్ముకునే భర్త? నాకైతే నీ మీద చాలా జాలి వేస్తుంది. నువ్వేమో కోటీశ్వర్ల కుటుంబమైన సికా ఫ్యామిలీ బిడ్డవి. నువ్వు రోడ్డు మీదకి వస్తున్నావంటేనే జనం నీకోసం రోడ్డు తుడిచేవాళ్ళు. కానీ ఇప్పుడు చూడు, నువ్వు రోడ్ సైడ్ పరోటాలు అమ్మేవాడి చెయ్యి పట్టుకొని నడుస్తున్నావు.
అయ్యిందా వాగడం? మరి 2 ఏళ్ల ముందు నువ్వెక్కడికి వెళ్ళిపోయావు?
నేను పారిపోలేదు. నా కెరియర్ కోసం యుఎస్కి వెళ్ళాను. ఈ విషయం నీకు కూడా తెలుసు, నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నానని.
నిజానికి అభయ్ సురభికి ఎక్స్ బాయ్ ఫ్రెండ్. తనను కాలేజ్ రోజుల్లో చాలా ప్రేమించేవాడు.
కానీ నువ్వు వెయిట్ చేయలేదు. నేను వెళ్తూనే వీణ్ణి పెళ్లి చేసుకున్నావు.
అభయ్ యుఎస్ వెళ్లిన కొద్ది రోజులకే తనకి సురభి ఓ పరోటాల బండి నడిపే శివతో సురభి పెళ్లి జరిగిందని తెలిసింది. ఆ రోజు నుంచి సురభి పట్ల ప్రేమ ద్వేషంగా మారిపోయింది.
అరే, నాకు రీప్లేస్మెంట్గా కనీసం నాకు దీటైన వాణ్ణి చూడాల్సిందే. హే, సరే అది వదిలే. ఎందుకే నేను ఇండియాకి ఎందుకు వచ్చానో తెలుసా?
అక్కర్లేదు, నాకు తెలుసుకోవాల్సిన పనిలేదు.
సురభి అక్కడి నుంచి వెళ్లబోతుండగా అభయ్ తన చేయి పట్టుకున్నాడు.
నువ్వు తెలుసుకొని తీరాలి, అదే నాకు కావాలి.
చెయ్యి వదులు.
ఇదంతా చూస్తూ ఉన్న సురభి భర్త శివ రక్తం మరిగిపోయింది.
నా భార్య చెయ్యి వదిలి దూరంగా ఉండి మాట్లాడు.
ఇప్పుడు నువ్వు చెబుతావా నేనేం చేయాలో? అనా కానీ వెదవ్వి, నీకు తెలుసా నేనెవరో? అభయ్ వర్మ. గ్లోబల్ ప్యారడైజ్ పేరు విన్నారా మీరిద్దరు? ఏషియాలోనే నెంబర్ 1 మల్టీనేషనల్ కంపెనీ. నేను దానికి ఎండి, అంటే మేనేజింగ్ డైరెక్టర్.
ఏమైంది? షాక్ కొట్టిందా? హా? ఇప్పుడు అనిపిస్తుందా ఇంకో 2 ఏళ్ళు వెయిట్ చేసుంటే కనుక ఈ బండి వాడితో తిరగకుండా ఉండేదానివి అని?
చెత్తవాగుడు ఆపు అభయ్. నీకు తెలుసా ఈ రెండేళ్లలో అసలు నాకేం జరిగిందో?
Who cares? నేను తెలుసుకోను కూడా. ఇంకా ఈ మొసలి కన్నీరు వల్ల ఏ ఉపయోగం లేదు. ఇక ఈ బండివాడే నీ మొగుడు, అదే ఇక నీ స్తోమత. హా, ఇంకో విషయం, నేను నిన్ను, నీ వీధుల్లో తిరిగే మొగుణ్ణి ఇన్వైట్ చేస్తున్నాను. నా పర్సనల్ ఆఫీస్కి రండి, వచ్చి చూడండి. అక్కడ నా అసలైన పరపతి. నీ మొగుళ్లాంటి వాళ్ళని నేను నా అటెండర్ ఉద్యోగంలో కూడా పెట్టుకోను.
అభయ్ అన్న మాటలకి శివ సిగ్గుతో తల వంచుకున్నాడు. కాని ఈ సమయంలో తను ఏమీ మాట్లాడకుండా ఉండడమే మంచిదనిపించింది. ఎందుకంటే తన వల్ల సురభి ఇంకా అవమానం ఎదుర్కోవాల్సుంటుంది. అప్పుడే సురభి అభయ్తో అంది,
నీ డబ్బు పొగరు ఇంకెక్కడన్నా చూపించుకో అభయ్. ఇక నా దారి నుంచి తప్పుకో. నీ బండిని ఇక్కడి నుంచి తీసేయ్.
ఏం టైం వచ్చింది సురభి. ఒకప్పుడు నువ్వు రోజూ నీ ఫ్రెండ్స్ని లగ్జరీ కార్లలో తిప్పేదానివి. ఇప్పుడు చూడు, ఈ వీధిలో బండి తిప్పేవాణ్ణి పెళ్లి చేసుకుని నువ్వే ఈ ఆటోలో డక్కా మొక్కీలు తింటున్నావు. సురభి, నువ్వు నన్ను వదలకుండా ఉండాల్సిందే.
తన కక్ష తీరేలా సురభిని అవమానించాక అభయ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కాని తన మాటలకి సురభి మనసు గాయపడింది. తనను ఎమోషనల్గా చూసిన శివ ఓదార్చే ప్రయత్నం చేశాడు. కాని సురభి అతన్ని దగ్గరకే రానివ్వలేదు. శివకి ఒక్క అనుమానం మాత్రం ఉండిపోయింది.
సురభి, నువ్విప్పటికీ తన్ని ప్రేమిస్తున్నావా?
ఇవ్వాలంటే అడిగావు. కాని మళ్ళీ నీ హద్దులు తెలుసుకుని నన్నిలాంటి ప్రశ్నలడుగు. నేను కేవలం మా తాతగారి వల్లే నిన్ను భరిస్తున్నాను. ఒకవేళ నాకే కుదిరితే గనక ఒక్క నిమిషంలో నిన్ను నా జీవితం నుంచి తీసి అవతల పారేస్తాను.
సురభి,
నోర్ముసుకో. ఒక్క మాటైనా నీ నోట్నుంచొచ్చిందో నీ వల్లే నా పరిస్థితి ఒక్కో రూపాయి కోసం చస్తున్నాను. అసలు శిఖా మ్యాన్షన్లో రాణిలా బ్రతికేదాన్ని.
అది విని శివ కామ్గా ఉన్నాడు. కాని తన మనసులోనే అనుకున్నాడు,
నువ్వు బాధపడకు సురభి. ఏ రోజైతే నా అసలు రూపం ఈ లోకం ముందుకొస్తుందో అప్పుడు అందరి కాళ్ళ కింద నేల కదిలిపోతుంది. అప్పుడు నేను లోకంలోని లగ్జరీస్ మాత్రమే కాదు, నక్షత్రాల్ని కూడా నీ కాళ్ళ దగ్గర పారేస్తాను. ఇది నా ప్రామిస్.
నిజానికి 2 ఏళ్ల ముందు శివ సురభిల పెళ్లి మరెవరో కాదు, సాక్షాత్తు సురభి వాళ్ల తాతయ్య శివేంద్ర శిఖానే జరిపించాడు. శివ ఆయన కేర్ టేకర్. దేశంలోనే ప్రముఖ బిజినెస్ మ్యాన్ అయిన శివేంద్ర తన గారాల మనవరాలి పెళ్లి ఓ బికారీతో ఎందుకు జరిపించాడో ఎవ్వరికీ అర్థం కాలేదు. ఇంతకీ తను శివాతో పెళ్లి ఎందుకు చేశాడు? ఈ విచిత్రమైన పెళ్లి వెనకాల ఉన్న ఆ రహస్యమేంటి?
పెళ్ళైన వారానికే శివేంద్ర శిఖ చనిపోయాడు. అది శిఖ కుటుంబానికే పెద్ద దెబ్బ. శిఖ ఫ్యామిలీలో శివను శివేంద్ర తప్ప మరెవ్వరూ ఇష్టపడేవారు కాదు. తను కామ్గా అంతా చూస్తూ ఉండిపోయాడు. శివేంద్ర శిఖ చనిపోగానే ఇంట్లో గొడవలు మొదలయ్యాయి. వాటిలో సురభి వాళ్ల అమ్మా నాన్నల్ని శిఖా ఫ్యామిలీ బిజినెస్ నుంచి, ఆస్తుల నుంచి గెంటేశారు. ఇదంతా చూస్తున్న శివ బాధపడినా ఏమీ చేయలేకపోతున్నాడు. ఇది జరిగిన తర్వాత సురభి తన నాన్నకి ఉన్న చిన్న ఫ్యాక్టరీ నడుపుతోంది. తన పెళ్ళై 2 ఏళ్లు గడిచినా కూడా సురభి ఇప్పటి వరకు శివను భర్తగా అంగీకరించలేదు. మరోవైపు అభయ్ తన కళ్ళు చెదిరే భవనంలో బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు. అప్పుడే తన ఫోన్ మోగింది. ఆ కాల్ అటెండ్ అయిన అభయ్ ఎవరితోనో మాట్లాడుతూ కోపంగా అరుస్తున్నాడు.
What the hell? నా బ్యాంక్ అకౌంట్ ఇంకా కార్డ్స్ ఎలా బ్లాక్ అవుతాయి? నీకు తెలుసా ఇవాళ ఎంత ఇంపార్టెంట్ డీల్ క్రాక్ చేయాలో? ఇంకా కంపెనీ అసెట్స్ కోసం నేను ఇన్వెస్ట్ చేయాలి. నీలాంటి పనికిరాని వాడి వల్ల నా పనంతా పాడైంది. Now you tell me, ఇప్పుడేం చేయాలో?
సార్, మీ అసౌకర్యానికి చింతిస్తున్నాం. మేం త్వరలోనే ఈ ఇష్యూని రిసాల్వ్ చేస్తాం.
మీరు నాకేం చెప్పొద్దు. రేపటికల్లా ఇదంతా సెట్ చేయకపోతే నా అంత చెడ్డవాడు ఇంకెవడు ఉండడు
అంటూ అభయ్ కోపంగా ఆ కాల్ కట్ చేశాడు.
ఎస్ ఎస్ మిస్టర్ ప్రదీప్, నేను వచ్చేస్తున్నాను. హా, లిఫ్ట్ దగ్గరే ఉన్నాను. ఎస్ ఎస్, హా, I'll see you. God,
Surabhi, నువ్వా? ఎంత పొద్దు పొద్దున్నే నా సొసైటీలో? ఒకవేళ పాత ప్రేమ గుర్తుకొచ్చిందా ఏంటి?
చెత్త వాగుడు వద్దు. నేనిక్కడికి ఒకరిని కలిసే పని మీదొచ్చాను. దాంతో నీకేంటి సంబంధం? నీతో గొడవపడే ఓపిక లేదు, ప్లీజ్.
ఇంత కోపం వల్ల ఏం లాభం? నువ్వొచ్చావు కనుక పైకిరా. ఇంకా నీ కళ్ళతో చూడు నన్ను వదులుకొని నువ్వేం కోల్పోయావు.
నాకు ఇంట్రెస్ట్ లేదు.
అరే పద సురభి, నీకు నా కళ్ళు చెదిరే ఫ్లాట్ చూపిస్తాను. పద పద పద.
ఏం చేస్తున్నావ్? వదులు.
అరే పద.
మిస్టర్ అభయ్, మిస్టర్ అభయ్, మీకు హౌసింగ్ కంపెనీ నుంచి నోటీస్ ఇవ్వాలి.
నోటీస్?
ఎస్.
అభయ్ ఆ నోటీస్ తెరిచి చదవగానే తనకు మతిపోయింది.
వాట్? ఇప్పటికిప్పుడు నేను ఫ్లాట్ ఖాళీ చెయ్యాలా? లేదు లేదు, ఇలా జరగకూడదు. ఇదేదో ఫాల్స్ నోటీస్ లాగుంది. నేనిప్పుడే ఆఫీస్కి వెళ్ళి కనుక్కోవాలి.
ఒకవేళ నీ ఫ్లాట్కి నా దిష్టి తగిలిందంటావా ఏంటి?
ఓ షటప్ సురభి, నా దృష్టిలో నీ వాల్యూ చేయమంత కూడా లేదు. నేను నిన్ను నలిపి పారేశానంటే ఎవరూ పట్టుకోలేరు కూడా.
ఇక నాకు వార్నింగ్ తర్వాత ఇవ్వు మిస్టర్ అభయ్. ముందు వెళ్ళి నీ కళ్ళు చెదిరే ఫ్లాట్ని రక్షించుకో. అది నీకిచ్చిన కంపెనీనే ఇప్పుడు లాగేసుకుంటోంది కదా.
నిన్ను నేను
ఆ బాయ్, నా లిఫ్ట్ వచ్చింది.
కాసేపటికి అభయ్ తన ఆఫీస్కి వెళ్ళగానే తన క్యాబిన్లోని టేబుల్ మీద ఒక లెటర్ ఉండడం చూశాడు. దాన్ని తను చదవగానే తన కాళ్ల కింద నేల కంపించిపోయింది. అది తనని టెర్మినేట్ చేస్తున్న లెటర్. దాన్ని స్వయంగా సీఈఓనే అభయ్కి పంపాడు.
Termination letter? అది నాకు? వెయిట్ వెయిట్, ఇలా జరగకూడదు. నేనెప్పుడూ మా ఓనర్ని అసలు కలవనే లేదు. సో నేనెలా అవమానిస్తాను తన్ని?
లెటర్లో రాసిన టెర్మినేషన్ రీజన్ చూసిన అభయ్కి మతిపోయింది. కోపంతో ఆ లెటర్ తీసుకుని సీఈఓ దగ్గరికెళ్ళాడు.
మిస్టర్ అమర్, మీతో కొంచెం మాట్లాడాలి.
అభయ్, చెప్పు.
మీరు టెర్మినేషన్ లెటర్ ఎందుకు పంపారు? ఎవరినైతే ఇప్పటి వరకు కలవలేదో తన్ని నేనెందుకు అవమానిస్తాను?
మిస్టర్ అభయ్, మీరు ఆయన్ని కలిశారు, ఇంకా తనను అవమానించారు కూడా. ఒకవేళ మీకు ఇది అబద్ధమని అనిపిస్తే కనుక సార్ ఇవాళ ఆఫీస్కి వచ్చారు. ఎదురుగా ఉన్న క్యాబిన్కి వెళ్ళి ఆయన్ని కలవచ్చు.
ఆ మాట అనగానే అభయ్ కంపెనీ ఓనర్ క్యాబిన్లోకి వెళ్ళాడు.
సార్, మే సార్, నా పేరు అభయ్. నేను మీ కంపెనీలో మేనేజింగ్ డైరెక్టర్ని.
అదిప్పుడు కాదు.
శివని చూసిన అభయ్కి మతిపోయింది.
శివా, నువ్వా? ఎంత ధైర్యం నీకు మా ఓనర్ క్యాబిన్లోకి దూరి తన కుర్చీలో కూర్చోవడానికి? బికారి వెధవా! సెక్యూరిటీ! సెక్యూరిటీ!
సెక్యూరిటీ ఎలాగో వస్తారు నిన్ను గెంటేయడానికి. చూస్తూ ఉండు. Get him out. Yes boss.
Yes boss.
Boss, మీ అందరికీ మతిపోయిందా ఏంటి? ఈ అనాకాని వెధవ రోడ్డు మీద బండి నడుపుతాడు.
బండి నడుపుతాను, ఈ ఆఫీస్ కూడా నడుపుతాను. ఈ రెండిటికీ టాలెంట్ కావాలి, అది నీ దగ్గర లేదు. సెక్యూరిటీ, బయటికి పంపించేయండి. ఇవాటి తర్వాత తన ఆఫీసులో కనపడడానికే వీల్లేదు. Get out.
Sir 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 please నన్ను క్షమించండి sir. Please, 1 minute, 1 minute please sir. Sir please నన్ను క్షమించండి. నేను చాలా పెద్ద తప్పు చేశాను. నాకు తెలియదు మీరెవరు. సార్ సార్ ప్లీజ్ క్షమించండి. నేను మీ కాళ్ళ మీద పడతాను సార్. సార్ ప్లీజ్ నన్ను క్షమించండి.
మనిషి గుర్తింపు వాడి స్తోమతని బట్టి ఉంటుంది. ఇదే కదా నువ్వు అంది నా భార్యతో.
ఇక ఈ బండి వాడే నీ మొగుడు, అదే ఇంకా నీ స్తోమత.
నిన్ను ఎలా క్షమించమంటావు? ఓ పంచే, లేచి వెంటనే వెళ్ళి నా భార్యకి సారీ చెప్పి తన కాళ్ళ మీద పడు.
సరే సార్, నేను తన్ని సారీ అడుగుతాను.
అరే విను, ఈ వాటి నుంచి నువ్వు నా భార్య చుట్టుపక్కల కనిపిస్తే నేను నిన్నేం చేస్తానంటే నీ రాబోయే 7 తరాల వాళ్ళు నీ మొహం గుర్తుపట్టలేరు. అర్థమైందా? ఇంకా ఇంకో మాట, జాబ్ కావాలా? కావాలా? అయితే నోరు తెరవద్దు. ఇక్కడ ఏం జరిగిందో, ఏం విన్నావో, ఏం చూసావో అది నా భార్య వరకు అస్సలు వెళ్ళకూడదు, ఎప్పటికీ.
ఎందుకు శివ సురభి నుంచి అంత పెద్ద నిజం దాస్తున్నాడు? కాని శివ బుద్ధి చెప్పిన వాళ్లలో అభయ్ ఏమీ మొదటివాడు కాదు. ఇవాల్టి నుండి 2 ఏళ్ల ముందు తనకంటే భయంకరమైన ఒళ్ళు గగుర్పొడిచే గుణపాఠాన్ని శివ సురభి కాలేజీలో చదివే ఓ పొగరుబోతు పిచ్చోడు రిషబ్ సింఘానియాకి చెప్పాడు. సురభి అంటే రిషబ్ వన్ సైడ్ లవ్తో పిచ్చెక్కిపోయేవాడు. రిషబ్ హైదరాబాద్లోనే famous business man Singhania industries యజమాని కొడుకు. అందుకే తనంటే కాలేజీలో అందరికీ భయం. ధనవంతుడి ఇంట్లో గారాబంగా పెరిగిన రిషబ్ చాలాసార్లు జైలుకి వెళ్ళినా కూడా తన పద్ధతి ఏమాత్రం మార్చుకోలేదు. ఎందుకంటే డబ్బు, పవర్ అండతో తను ఎప్పటికప్పుడు బయటపడిపోతూ వస్తున్నాడు. ఒకరోజు సురభి తన ఫ్రెండ్స్తో కలిసి క్యాంటీన్కి వెళుతుండగా హఠాత్తుగా రిషబ్ తన నడుం మీద చేయి వేసి తన వైపు లాక్కున్నాడు. సురభి తన్ని తోసేస్తూ అంది,
ఏంటి ఇలా చేస్తున్నావు? పిచ్చెక్కిందా ఏంటి?
పిచ్చా డార్లింగ్, నిన్ను ముట్టుకునే హక్కు నాకే ఉంది. అయితే చెప్పు, నిన్న రాత్రి నా మెసేజ్కి రిప్లై ఎందుకు ఇవ్వలేదు? నీకు తెలుసు కదా నీ గురించి నేను వరీ అవుతానని.
Worry my foot. నీకు అర్థం కావడం లేదా? నేను నిన్ను ప్రేమించడం లేదు. నా మనసులో అభయ్కి మాత్రమే చోటుంది.
<laughs> ఓ my God, చూస్తే నీకు తెలియదనుకుంటా. నీ మనసులో ఉన్న ఆ ప్రియుడు నిన్న రాత్రి యుఎస్ వెళ్ళిపోయాడు.
What? Mind కానీ పోయిందా నీకు? అభయ్ నన్నొదిలి ఎక్కడికి వెళ్ళలేడు తెలుసా నీకు? నేను తన్ని అక్కడికి వెళ్ళొద్దని చెప్పాను.
అప్పుడే సురభికి అభయ్ తాను యుఎస్ వెళ్ళిపోతున్నానంటూ పంపిన మెసేజ్ కనిపించింది. తన కళ్లను తానే నమ్మలేకపోయింది. అభయ్ తనను కలవకుండా యుఎస్ వెళ్లడనే నమ్మకంతో అతనికి ఫోన్ చేసింది.
మీరు ప్రయత్నిస్తున్న నెంబరు ఈ సమయంలో అందుబాటులో లేదు.
<laughs> ఎంత అమాయకురాలువే. ఆ అమాయకత్వం అంటే నాకు పిచ్చి. డార్లింగ్, నువ్వు పొరపాటు పడుతున్నావు. నువ్వు ఎవరినైతే పొగుడుతున్నావో వాడు నిన్ను టీలో ఈగలా తీసి పారేసి యుఎస్ వెళ్ళిపోయాడు. అరే వాడికి కూడా సక్సెస్ కావాలి కదా లైఫ్లో, చాలా డబ్బులు కావాలి కదా. వాడు ఎంతసేపు నీతో టైంపాస్ చేస్తాడు? ఆ బికారి తలరాత మీద ఎవరిదో దృష్టి పడుంటుంది, పెద్ద అవకాశం ఇచ్చుంటారు, అంతే వెళ్ళాడు.
రిషబ్ మాటలు సురభి గుండెలకు గుచ్చుకుంటున్నాయి.
సరే వదిలే, నేను ఇవ్వాలే నిన్ను పెళ్లి చేసుకుంటాను
అంటూ రిషబ్ సురభి చేయి పట్టుకుని లాగుతుంటే సురభి లాగిపెట్టి ఓ చెంపదెబ్బ కొట్టింది. క్యాంటీన్లో అందరి ముందు రిషబ్కి మొదటిసారి అవమానం జరిగింది.
How dare you! నేను నిన్ను లవ్ చేయడం లేదు. ఖబర్దార్, నన్ను ఇంకోసారి ముట్టుకుంటే కనుక నిన్ను.
చాలా పొగరుంది కదా నీకు సురభి శిఖ. నేను నిన్నేం చేస్తానంటే నీ అందమైన మొహాన్ని ఎవ్వరికీ చూపించలేని పరిస్థితికి వస్తావు. నువ్వు కొట్టిన చెంపదెబ్బకి చాలా ఫలితం అనుభవిస్తావు. ఇక నీ పొగరుని నా షూ కింద నలపకపోతే నా పేరు రిషబ్ సింగానియానే కాదు. <laughs>
క్యాంటీన్లో అంతా షాక్ అయిపోయి ఉన్నారు. ఎందుకంటే అక్కడున్న వాళ్ళకి తెలుసు రిషబ్ ఇక ఊరుకోడు అని. ఇంతకీ రిషబ్ ఇప్పుడు ఏం చేయబోతున్నాడు? సురభికి వ్యతిరేకంగా ఏదైనా పథకం వేయబోతున్నాడా? ఆ రాత్రి సిటీ మొత్తం ప్రశాంతంగా నిద్రపోతోంది. కానీ ఆ రాత్రి సురభి జీవితంలో మాత్రం పెద్ద తుఫాను తీసుకురాబోతోంది. అర్ధరాత్రి దాటాక తన ఫ్రెండ్ నుంచి ఒక కాలొచ్చింది.
హలో సురభి, నువ్వు కాలేజ్ వాట్సాప్ గ్రూప్ చెక్ చేసావా?
అరే యార్, ఇంత రాత్రి కాలేజ్ గ్రూప్ ఎవరు చెక్ చేస్తారు? నీకేమైంది? ఇంత కంగారుగా ఎందుకు మాట్లాడుతున్నావు?
నువ్వు ఒకసారి వెంటనే గ్రూప్ చెక్ చెయ్యి, ఇప్పుడే.
ఏమైంది? అరే,
సురభి ఆ వాట్సాప్ గ్రూప్ని చెక్ చేయగానే తన కాళ్ల కింద నేల కదిలిపోయింది. రిషబ్ సురభికి సంబంధించిన ఓ వీడియోని కాలేజ్ గ్రూప్కే కాదు, మొత్తం సోషల్ మీడియాలోనే వైరల్ చేశాడు. అన్ని చోట్ల ఆ వీడియో గురించే అనుకుంటున్నారు. అది చూసి సురభికి గుండాగినంత పనయ్యింది.
ఈ వీడియో, ఈ వీడియోనెవరు? రిషబ్!
తను రిషబ్కి కాల్ చేసేలోగా ఎవరో గట్టిగా అరిచిన శబ్దం వినిపించింది.
సురభి, సురభి,
అమ్మా!
ఇదేంటి? ఇదేంటి? బ్రేకింగ్ న్యూస్! ఢిల్లీలో ఫేమస్ సికా ఫ్యామిలీ అమ్మాయిది ఒక వీడియో ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది. అవును, జనం దీన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు, దాన్ని విపరీతంగా షేర్ చేస్తున్నారు. ఇంతకీ ఇప్పుడు సికా ఫ్యామిలీ ఏం చేస్తుంది? తెలుసుకోవడానికి చూస్తూనే ఉండండి లేటెస్ట్ న్యూస్.
ఎవరు చేశారు అది? చెప్పు, ఎవరు చేశారు? ఇక మన మొహం చూపించగలమా? ఎవరు? ఎవరు?
అమ్మా, అమ్మా, ఇది ఆ వెధవ రిషబ్ చేశాడు. వాడు నా చెంప దెబ్బకి పగ తీర్చుకున్నాడు.
రిషబ్ తన బాత్ టబ్లో కూర్చొని సురభి వీడియోని చూస్తూ నవ్వుకుంటున్నాడు. అప్పుడు తనకు సురభి నుంచి ఫోనొచ్చింది.
రిషబ్, నువ్వేం చేసావు కాలేజ్ గ్రూప్లో?
నిన్ను చూసేశాను. ఇక చెప్పు, ఎలా ఉంది నా సర్ప్రైజ్? మొత్తానికి నీ కాల్ వచ్చింది తెలుసా? నీ కాల్ కోసం ఎంత పిచ్చిగా ఎదురు చూసేవాన్నో. నాకు తెలుసు నా సురభి తప్పకుండా ఫోన్ చేస్తుందని. కానీ లేదే, నీకు నేనంటే లెక్కే లేదే. ఇప్పుడు నా ప్రేమ హద్దులు దాటిపోయింది my darling.
Shut up! నువ్విదంతా ఎలా చేస్తున్నావు?
నేను రిషబ్ సింగానియాని ఏదైనా చేయగలను, అది నువ్వు ఊహించలేవు కూడా. ఇంకా టైం ఉంది, పెళ్లి చేసుకు నన్ను.
లిజన్, నువ్వు ఈ లోకంలో మిగిలిన చివరి మగాడివైనా సరే నేను మాత్రం నిన్ను పెళ్లి చేసుకోను.
సురభి అన్న మాటలు విని రిషబ్ గట్టిగా నవ్వుతున్నాడు. మరోవైపు తన తల్లి ఏడ్చి ఏడ్చి బాధపడుతూనే ఉంది.
ఎవరికి ఇంకా మొహం చూపించలేం మనం. మన పరువంతా మట్టిలో కలిసిపోయింది. ఏం చేయాలి? రేపటికి మొత్తం ఊరంతా చూస్తుంది వీడియో. ఏం చేయగలం?
వాళ్ళమ్మ భయపడినట్టుగానే జరిగింది. మర్నాడు ఉదయం ఫోన్ శబ్దాలతో శిఖా ఫ్యామిలీ తల్లడిల్లిపోతోంది.
చూడండి, ముందు నా మాట వినండి.
శర్మ గారు, శర్మ గారు, నమ్మండి, అది ఫేక్ వీడియో, ఫేక్ వీడియో.
అలా ఏం లేదు మిసెస్ వర్మ, మిసెస్ వర్మ, అలా ఏం జరగలేదు. Hello Mrs Varma, Surabhi.
సురభికి తన వల్లే కుటుంబ పరువు గంగలో కలిసిపోయిందని అనిపిస్తోంది. దేశం మొత్తం వాళ్లను చూసి నవ్వడం మొదలుపెట్టింది.
ఎవరు చేసుకుంటారు తన్ని? నాకు చాలా టెన్షన్గా ఉంది. అంతా ఉమ్మేస్తున్నారు. ఎలా జరుగుతుంది పెళ్ళిక?
ఓ కుర్రాడున్నాడు. ఒకడున్నాడు. తను ఇప్పటికీ సురభిని చేసుకోవడానికి సిద్ధమే.
సురభి తాతగారు శివేంద్ర శిఖ మాట విని అంతా షాక్ అయ్యారు.
శివా,
ఆ వ్యక్తి లోపలికి రాగానే అంతా తనను గుచ్చిగుచ్చి చూశారు. చూడ్డానికి చాలా సాధారణంగా ఉన్న తను మంచి బట్టలు కూడా వేసుకోలేదు. తనని చూస్తేనే ఓ పేదింటి కుర్రాడు అని ఎవరికైనా అర్థమైపోతుంది.
తన పేరు శివ. సురభిని చేసుకోవడానికి రెడీగా ఉన్నాడు.
కానీ నాన్నగారు, అసలు ఈ కుర్రాడెవరు?
తనేం చేస్తాడు? ఏ ఫ్యామిలీ నుంచి వచ్చాడు?
మీ కూతురి విషయంలో ఇంత జరిగిన తర్వాత కూడా ఈ కుర్రాణ్ణి తన ఫ్యామిలీ గురించి అడుగుతున్నారా మీరు? శివ అనాథ. తను పరోటాలు అమ్ముతుంటాడు. తను పేదవాడే, కానీ కష్టపడుతూ నమ్మకంగా ఉంటాడు. నాకు కేవలం ఆశే కాదు, పూర్తి నమ్మకం. తను జీవితాంతం సురభిని హ్యాపీగా ఉంచుతాడు.
శివేంద్ర శిఖ మాటలు విన్న తర్వాత అక్కడున్న వాళ్ల మొహాలన్నీ తెల్లగా పాలిపోయాయి. ఎవ్వరికీ నమ్మకం కలగడం లేదు. శివేంద్ర శిఖ తన గారాల మనవరాలి పెళ్లి ఓ సాధారణ పేదవాడైన పరోటాలమ్ముకునే కుర్రాడితో చేస్తున్నారని. కాని ఎవరూ తిరిగి ప్రశ్నించే ధైర్యం చేయలేదు. ఎందుకంటే పరిస్థితులు ఎలా ఉన్నాయంటే సురభి పెళ్లి జరగడమే అసాధ్యంగా ఉంది.
కానీ తాత, తాత నేను బండి పెట్టుకునేవాణ్ణి ఎలా పెళ్లి చేసుకోను? అమ్మా, అమ్మా ప్లీజ్ ఒకసారి నేను రిషబ్తో మాట్లాడి చూస్తాను. I promise అంతా సరైపోతుంది.
ఏం సరిచేస్తావు నువ్వు? కాల్ చేసావు కదా నువ్వు, ఏమైంది? సురభి, ఇప్పుడు తనని పెళ్లి చేసుకోవడం తప్ప నీ దగ్గర ఇంకో ఆప్షన్ లేదు.
ఇలాంటి పరిస్థితుల్లో శిఖా ఫ్యామిలీ తమ కూతురి పెళ్లి చివరికి ఓ తోపుడు బండి కుర్రాడితో చేసేసింది. సురభికి ఇష్టం లేకపోయినా శివాని తన భర్తగా అంగీకరించాల్సొచ్చింది. ఇక పెళ్ళైన మొదటి రాత్రి సురభి తన గదిలో ఉండగా శివ అక్కడికొచ్చాడు. సురభి చాలా కంగారుగా ఉండడం చూసిన శివ,
ఏమైంది సురభి? నువ్వు కంగారుగా ఉన్నట్టున్నావు.
చూడు, నాకు నీతో మాట్లాడాలని లేదు. మనిద్దరం భార్యాభర్తలమైనా కూడా మన మధ్య అలా ఏమీ ఉండటానికి వీల్లేదు.
నువ్వు నీ ప్రాబ్లం నాతో షేర్ చేసుకోవచ్చుగా. మేబీ నేనేమైనా హెల్ప్ చేయొచ్చేమో.
నువ్వు నాకు హెల్ప్ చేస్తావా?
ఎస్.
నీ బతుకేంటో తెలుసా నీకు? నువ్వు నాకు హెల్ప్ చేయలేవు, సరేనా? ముందా వెదవ రిషబ్, ఇప్పుడు నువ్వు.
బాధలో ఉన్న సురభి తన కోపం మొత్తం శివ మీదే చూపించింది. అప్పుడే శివ దృష్టి టేబుల్ మీదున్న ఫోన్ మీద పడింది. అది ఇంకా ఆన్లోనే ఉంది. దాన్ని చూసిన శివ కంగారు పడ్డాడు. ఎందుకంటే సోషల్ మీడియాలో ఇంకా సురభి వీడియోనే వైరల్ అవుతోంది. ఆ తర్వాత ఏం జరిగిందో ఎవరూ ఊహించలేదు.
Surabhi జీవితాన్ని పాడు చేసిన రిషబ్ మత్తులో మజా చేస్తూ తన గెలుపుని సెలబ్రేట్ చేసుకుంటున్నాడు. సురభికి తన్ని పెళ్లి చేసుకోవడం తప్ప మరో దారి లేదని అనుకుంటున్నాడు.
హలో, చెప్పు డియర్ బ్రదర్.
సార్, ఆ వీడియో సడన్గా మాయమైంది. ఇంకా ఎవరో మీకు వ్యతిరేకంగా రిపోర్ట్ చేశారు.
What nonsense! నాకు వ్యతిరేకంగా రిపోర్ట్ చేసేంత ధైర్యం ఎవరికుంది?
ఎవరైనా కానీ చాలా ప్రమాదకరమే. తను మీ అకౌంట్స్ అన్నీ కూడా బ్లాక్ లిస్ట్ చేయించాడు.
ఆ వ్యక్తి మాటలు విన్న రిషబ్కి చెమటలు పట్టేశాయి. తను వెంటనే డాడీకి ఫోన్ చేస్తే తెలిసింది వాళ్లు కూడా నాశనం అయిపోయారని.
డాడ్,
మన బ్యాంక్ అకౌంట్ సీజ్ చేశారు, మన ఇండస్ట్రీకి తాళాలు వేశారు. ఇంకా నా తల మీద 1000 కోట్ల అప్పుంది. మన పని అయిపోయింది రిషబ్.
బట్ డాడ్, ఎవరు చేశారు ఇదంతా? దీని వెనుక ఎవరున్నారు?
కాని ఆ తర్వాత తన్ని నాశనం చేసింది ఎవరో తెలిసింది రిషబ్కి. తన కాళ్ల కింద నేల కదిలిపోయేంత పనయ్యింది. మరోవైపు సురభి తన ఫోన్ తీసి చూడగానే తనకు తెలిసింది తన వైరల్ వీడియో మొత్తం ఇంటర్నెట్ నుంచి మాయమయ్యింది అని.
కానీ ఇదంతా ఎవరు చేశారు?
దాని వెనక ఎవరున్నారో సురభి తెలుసుకునే ప్రయత్నంలో ఉండగానే డోర్ బెల్ మోగింది. తను తలుపు తీసి చూడగానే ఎదురుగా రిషబ్ ఉన్నాడు.
రిషబ్, నువ్విక్కడేం చేస్తున్నావు? చూడు, నువ్వింకా తమాషా క్రియేట్ చేయాల్సిన పనిలేదు. నువ్విప్పటికే నా లైఫ్తో తమాషా చేసేసావు. ఇప్పుడిక్కడ ఎవరైనా నిన్ను చూస్తేనా? ప్లీజ్.
I'm sorry Surabhi. నాకు తెలీదు ఆ అబ్బాయి ఎంత పవర్ఫుల్ అని. నేను నీకు చేతులు జోడించి సారీ అడుగుతున్నా. ప్లీజ్ నన్ను క్షమించు.
నువ్వు ఏమంటున్నావు? నాకేం అర్థం కావడం లేదు.
నీ వీడియో ఉంది కదా, ఇంటర్నెట్ నుంచి తీసేశారు. దాంతోపాటు నేను కూడా నాశనమయ్యాను. నేను నా ఫ్యామిలీ అంతా రోడ్డు మీదకి వచ్చాం. ఇది ఎవరైతే చేశారో అతను మీ ఇంట్లోనే ఉన్నాడు.
మా ఇంట్లోనా? మా ఇంట్లో అలా ఎవరై ఉంటారు? చూడు, ఇప్పుడు నువ్వు కొత్త డ్రామా చేయడానికి ప్రయత్నించొద్దు.
నేనేం డ్రామా చేయడం లేదు, నేను నిజమే చెప్తున్నాను. ఇదంతా చేసింది ఇంకెవరో కాదు సురభి, నీ భర్తే. తను రాత్రికి రాత్రే ఇంటర్నెట్ నుండి నీ వీడియో మాయం చేశాడు. నన్ను నాశనం చేశాడు.
అది విన్న సురభికి కళ్ళు తెరుచుకుని ఉండిపోయాయి. మామూలుగా కనిపించేవాడు ఇదంతా చేయగలడు అని తను ఎలా నమ్మగలదు? అందుకే తను రిషబ్తో కోపంగా అంది,
ఏం చెత్త వాగుతున్నావు నువ్వు? శివ, శివ ఇదంతా ఎలా చేయగలడు?
నేను నిజమే చెప్తున్నాను, నన్ను నమ్ము. ఇదంతా తనే చేశాడు.
అతనేమి మామూలు బికారి మనిషి కాదు. తను చాలా పవర్ఫుల్ వ్యక్తి. ఒకవేళ నీకు నమ్మకం లేకపోతే నువ్వే అడుగు నీ భర్తని.
అప్పుడే హఠాత్తుగా శివ అక్కడికొచ్చాడు. అతను సురభి రిషబ్ల మధ్య మాటలు విన్నాడు. సురభి శివనడిగింది,
శివ, ఈ రిషబ్ ఏంటో వాగుతున్నాడు. నువ్విదంతా ఎలా చేయగలవు?
అందుకు శివ ఎలాంటి జవాబు ఇవ్వలేదు. కాని తన మొహం మీద ఓ చిరునవ్వు మాత్రం మెరిసింది.
చెప్పు.
సురభి ఎప్పటికైనా శివ గురించిన రహస్యాలు తెలుసుకుంటుందా? శివ అంత పవర్ఫుల్ అయినా కూడా రోడ్డు మీద పరోటాలు ఎందుకు అమ్ముకుంటున్నాడు? ఇప్పటి వరకు మీరు విన్నది కేవలం ట్రైలర్ మాత్రమే. శివ సురభిని పెళ్లి చేసుకోవడం వెనక అసలు రహస్యం వేరే ఉంది. ఆ తర్వాత జరిగింది వింటూ మీరు ఆశ్చర్యంలో మునిగిపోతారు. మీరు కూడా ఈ కథలో అనూహ్యమైన రహస్యాల్ని తెలుసుకోవాలి అనుకుంటే
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి పాకెట్ FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket FM.